గుమ్మంలో నుంచున్నాడు కదా అని దయతలిచి లోపలికి రమ్మంటే లోపలికి వచ్చి కూర్చున్నాక, ఈ ఇంటి వాస్తు మీకంటే నాకే బాగా మప్పుతుంది, మీరు బయటికి పోండి అన్నాడటండి వెనకటికి ఒకడు. అలా వచ్చిందండి నా పరిస్థితి. మీరు నా పాత వీడియోస్లో చూసే ఉంటారు. నేను మా వీధిలోని కుక్క పిల్లలకు ఆహారం పెడుతూ ఉంటాను కదండి. ఇప్పుడు మరి నా పాటలు ఎలా వచ్చాయో కాస్త చూడండి.
చేయకు, బయటికి రా. రమ్మన్నానా దా, వచ్చే తలపేసి వస్తున్నాను. దా దా అమ్మా వచ్చే దా దా లేగు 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 లేగు. ఆగు, నువ్వు అలా గారెలు చేయొద్దని చెప్పాను. లేగు లేగు లే, తలపేసి వస్తున్నాను. దా. అదిగో అలా గారెలు చేయకన్నా. లే లేగు, నవ్వకు, లేగు, పనుంది, రా బయటికి రా. గారెలు చేయకు, లేగు లేగు. నడు కిందకి నడు, నడు పప్పి, నడిచే కిందకి నడిచేయమ్మా, నడిచే. దా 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 పప్పి రా కిందకు వచ్చే. దా అమ్మా దా, వస్తున్నావా? వచ్చే కిందకు వచ్చే రా, నేను వెళ్ళిపోతున్నాను, మళ్ళీ కూర్చున్నావు ఏంటి? దా రమ్మన్నానా, దా కిందకు వచ్చే. అసలు నువ్వు ఎప్పుడు పైకి వచ్చా చూడలేదు నేను, బాగా పైకి వెళ్ళిపోయి చక్కగా రూమ్ లో పడుకున్నావా? దా రా వచ్చే, దా కిందకు వచ్చే. దా బిస్కెట్లు పెడతాను, దా బిస్కెట్లు ఇస్తాను, ఇగో బిస్కెట్లు ఇగో, దా దా కిందకు వచ్చేయమ్మా, దా బిస్కెట్లు ఇస్తాను, దా వచ్చేయ్. వస్తున్నావా? కరెక్టేనా? అయితే కరెక్టేనా? దా రావాలి. అది very good very good very good. దా రా బయటకు వచ్చే. దా దా అమ్మా దా దా. అదిగో బిస్కెట్, అదిగో అదిగో బిస్కెట్, అదిగో అదిగో ఇదిగో ఇదిగో ఇదిగో. బయటే ఉండి రాకు లోపలికి, అర్థమైందా? నేను తెచ్చి పెడతాను బాబా. నీళ్ళు ఉన్నాయా? ఇంకొన్ని మంచి నీళ్ళు కూడా పోసేస్తాను, లోపలికి రాక అసలు.
నేను నమ్మే విషయం ఏంటంటే అండి, ఈ సృష్టి చేయబడినప్పుడే సమస్త జీవకోటి కూడా అవి మనుగడ సాగించేందుకు తగిన విజ్ఞత ఆ భగవంతుడు ప్రసాదించాడు. మన కనుసన్నల్లో దయనీయ స్థితిలో ఉన్న వాటికి కాస్త సహాయం చేయగలం కానీనండి, ప్రకృతిలో ప్రతి జీవి బాధ్యత అయితే మనం పట్టలేం కదండి. ఇక ఇవి పుట్టినప్పుడు పాపం వాళ్ళ అమ్మకు ఆహారం సరిపోవట్లేదని, వీటికి పాలు సరిపోవట్లేదని నేనైతే ఆహారం అందించాను. ఇవి పెరిగిపోయినాయి కనుకండి, ఇక వాటి ఆహార అన్వేషణ అవే చేసుకోవాలి. నేను అంటే ఇంట్లో మిగిలినవి ఎలాగో పెడతాను కానీ వాటి కోసం పూర్తి బాధ్యత పట్టి ఇక జీవితకాలం వండి పెట్టలేను కదండి. అలా పెట్టకూడదు కూడా, ఎందుకంటే సహజంగా వాటికి ఉండే విజ్ఞతను అవి కోల్పోతాయి. మరి నేను చెప్పింది కరెక్టే కదండి, మీరేమంటారు?